Come on the stage. UCD. UCD, come on the stage. UCD and above.
So ఇప్పుడు మేడంకి సెషన్ హ్యాండ్ ఓవర్ చేయబోతున్నామండి. అందరూ డిసిప్లిన్ గా ఉండండి. సెషన్ అనేది.
Good morning. ఏంటి గుడ్ ఆఫ్టర్నూన్ టైంలో గుడ్ మార్నింగ్ చెప్తున్నారు అనుకుంటున్నారా? కొత్త వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? Okay, super super. నేను కూడా ఇలాంటి మీటింగ్లోనే డిసిషన్ తీసుకున్న లీడర్స్. సో ఎవరేం కన్ఫ్యూజన్ కాకండి. ఇలా వచ్చి సన్మానం సత్కారం అన్నీ ఎంతమంది కావాలి? అందరు కావాలా లేదా? సో 5 years మాతో ఉండగలగాలి. ఎంతమంది సిద్ధం? Yes, thank you leader. Good morning Vijayawada జోష్ ఇదేనా? Yes yes leaders, thank you, thank you leaders. నా పేరు పూర్ణిమ దాస్ అండి. నేను ఒక హోమ్ మేకర్ని. 6 years back ఒక నార్మల్ సాధారణ హోమ్ మేకర్ ఈరోజు మీ ముందు పర్ మంత్ ఇన్కమ్ 20 lakhs తీసుకుంటున్నాను అని అంటే thank you leaders. ఇవన్నీ ఒక రోజులో వచ్చే సక్సెసా? కాదు కదా, అవునా? ఒక రోజులో సక్సెస్ అవుతామా? ఒక రోజులో ఈజీ సక్సెస్ అయిన వాళ్ళు బయట చాలా మంది ఉన్నారు, కానీ ఆ సక్సెస్ నిలబెట్టుకోవడానికి చాలా తక్కువ మంది ప్రయత్నిస్తారనమాట. ఓకే లీడర్స్, సో నేను ఎలా ఈ బిజినెస్లోకి వచ్చానో చెప్తాను. సో ఈరోజు ఇలా అందరు కలిసిన ఫస్ట్ ఆఫ్ సంతోషంగా ఉంది నాకు, ఎందుకంటే మాటలో చెప్పలేకపోతున్నాను అనమాట. నెక్స్ట్ 5 yearsలో మీరు కూడా మా లెక్క వచ్చి మాట్లాడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
నాకు ఇద్దరు పిల్లలండి. మా హస్బెండ్ వచ్చేసి పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తూ ఉండేవాళ్ళు. కానీ ఏంటంటే దీపావళి, సంక్రాంతి, దసరా అందరు జరుపుకుంటారా పండగలు? మరి పోలీసు వాళ్ళకి ఉంటుందా? వాళ్ళు స్టేషన్లోనే పండగలు జరుపుకోవాలి, అవునా కదా? నాకు అనిపించేది, బాబా ఈరోజు సంక్రాంతి కదా ఉండాలంటే లేదు, స్టేషన్లో బందోబస్తు ఉంది వెళ్ళాలి అనేవాళ్ళు. సంక్రాంతి అలా అయిపోయింది. మరి దసరాకి ఉండు అని అంటే లేదు, నేను స్టేషన్లో వేరే డ్యూటీ వేశారు, ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. మరి పోలీసులకు సెలవు ఉండవు కదంటే ముందే అగ్రిమెంట్ ఉంటుందట, సెలవులు అడగొద్దు, సెలవులు తీసుకోవద్దని, అవునా కదా? సో ఎంతమంది గవర్నమెంట్ జాబ్స్ ఇందులో ఉన్నారండి? గవర్నమెంట్ జాబ్స్ ఉన్నా లేదా? ఇప్పుడు చెప్పండి, గవర్నమెంట్ జాబ్లో చాలా మంది గవర్నమెంట్ జాబ్ వస్తేనే లైఫ్ సెటిల్ అనుకుంటారా? మీకు విషయం తెలుసా? అసలు అక్కడ స్టార్ట్ అవుతుంది కదా, ఎందుకంటే ఈఎంఐలు ఉంటుంది, అప్పులు ఉంటాయి. ఏమంటే బయట గవర్నమెంట్ జాబ్ మీకు వెళ్ళి తోపు, అవునా కదా? సో గవర్నమెంట్ జాబ్ ఎక్కడ తెలుసా పనికి వస్తుంది? పెళ్లి చేసుకోవడం తప్ప దేనికి పని చేయదు, అవునా కదా? ఇది నిజం అండి, నిజాలు ఒప్పుకోవాలి, అవునా కదా? ఇప్పుడు ఇంట్లో పెళ్లి సంబంధం ఏం చేస్తే ఫస్ట్ ఆలోచించేది ఏంది? ఒక చిన్న గవర్నమెంట్ జాబ్ ఉన్నా చాలు అనుకున్నా లేదా, అవునా కదా? కానీ ఫ్రెండ్స్, అది జాబ్ అనేది జస్ట్ సాటిస్ఫాక్షన్, తర్వాత జేబు సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. తర్వాత ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి పని చేయాల్సిందే. సో ఆ రోజు మేము 2018లో 3వ తేదీ స్పాన్సర్ అయ్యాము ఈ బిజినెస్లోకి. ఒక యూట్యూబ్ ఛానల్లో మేము ఈ ప్లాన్ చూసి రీసెర్చ్ చేసి 8 కంపెనీల మీద రీసెర్చ్ చేసి దాసు సార్ నేను ఇది రైట్ వే ఉంది, ఈ కంపెనీలో సక్సెస్ ఉందని చెప్పి వచ్చి ఒక 1 ఇయర్లోనే మా లైఫ్ సెట్ చేసుకున్నాం. ఏంది అదేనంటే 1 ఇయర్లో 1 lakh income రావాలి అని అంటే అలానే పని చేసుకున్నాం. 8వ నెలలోనే మా ఫస్ట్ మంత్ ఇన్కమ్ 424, రెండో మంత్ ఇన్కమ్ 560, మూడో మంత్ ఇన్కమ్ 870, అలాగే 5 నెలల్లో 20,000 వచ్చింది. సో అలా మేము పనిచేస్తూ పనిచేస్తూ 8 నెలల్లోనే బ్రీజా కారు తీసుకున్నాం. 8 నెలల్లోనే బ్రీజా కారు తీసుకున్న తర్వాత మా సక్సెస్ వచ్చింది, అయిపోయింది అనుకున్నామా? కానీ కాదు. మాకు ఏదంటే టైం ఫ్రీడమ్ కావాలి ఫస్ట్. నాకు సార్కి ఎప్పుడు డ్యూటీలు డ్యూటీలు ఉండడం వల్ల ఏంటంటే ఒకసారి అనేదాన్ని కొన్నిసార్లు, బావా నువ్వు వస్తావా ఇంటికి, లేకపోతే స్టేషన్ ముందు టెంట్ వేసుకుని కూర్చోవాలనేదాన్ని. అంటే నిజం ఫ్రెండ్స్, నాకు టైం ఫ్రీడమ్ కావాలి. ఈ బిజినెస్ వచ్చింది, టైం ఫ్రీడమ్ వచ్చింది ఫ్రెండ్స్. నాకు నిజంగా చెప్తున్నాను, మా హస్బెండ్కి వచ్చేసి ఒక కరోనా సిచ్యువేషన్లో చాలామంది ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఉన్నామా లేదా? సో ఆ టైంకి మాకు 1 lakh రావడం స్టార్ట్ అయింది కరోనా సీజన్లోనే, సిచ్యువేషన్లోనే.
అప్పుడు అన్నాను, చిన్నపిల్లలు ఉన్నారు కదా, కొంచెం డ్యూటీకి లీవ్ తీసుకో బావా అని అంటే సరేలే అని లీవ్ తీసుకున్నారు. ఓకే, అదే వాళ్ళ ఫ్రెండ్స్ 8 కోట్లు సంపాదించేసిన. ఈ బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు అనేవాళ్ళు, ఏది నీకు పిచ్చి పట్టిందా, సబ్బులు పేస్ట్ సోపులు గురించి చెప్తున్నా మాకు, ఏమైనా నీకు దిమాకు ఉందా, బుర్ర ఉందా, బుద్ధి ఉందా అనాల్సిన అన్నారు. కానీ నా లైఫ్కి నేనే కదండి, నేను మా హస్బెండే కదా నా పిల్లలు ఫ్యూచర్ డిసిషన్ తీసుకునేది. తాడోపేడో ఒక 1 ఇయర్ చేద్దాం చెప్పి చేసాము. సో 1 ఇయర్లో 1 lakh income తీసుకున్నాము. రెండో సంవత్సరంలో 3 లక్షలు తీసుకున్నాము. మూడో సంవత్సరంలో 5 లక్షలు తీసుకున్నాము. 36 నెలల్లో బెంజ్ కారు తీసుకున్నాము 74 లక్షలు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నాతోనే కాదండి, మనందరితో సాధ్యమవుతుంది మనం డిసిషన్ తీసుకుంటే. ఈ భూమి మీద ఎవరికెవరు ఆపుతారు? నేను ఆపుతానా మీ లైఫ్లోకి వచ్చి? కాదు కదా, మనకి మనమే ఆపుకుంటాం. సో నేను దాసరి ఎప్పుడు ఆగలేదండి, మా లైఫ్ కూడా మేము ఆపుకోలేదు. సో 42వ సంవత్సరంలో బ్యూటిఫుల్ హౌస్ కట్టుకున్నాము హైదరాబాద్లో. సో ఇందాక చెప్పారు కదండి సారు, గోల్డ్ గోల్డ్ అందరికి ఇష్టం లేదా? లేడీస్కి ఇష్టమా? ఇష్టం లేదా? ఇష్టమే కదా గోల్డ్. నాకు చాలా ఇష్టం అండి. 10 సంవత్సరాలు సారు డ్యూటీలో పనిచేసినప్పుడు తులం గోల్డ్ కొనడానికి 10 సంవత్సరాలు పట్టింది. అది కూడా పోరాటం చేశా, కొంటావా లేదా, కొంటావా లేదా అని. ఫ్రెండ్స్, ఇప్పుడు నెల నెలకి చెప్పారు కదా ఇందాక సారు, ఎన్ని గ్రాములు కొంటున్నా కదా. సో ఇప్పుడు అంటే లైఫ్ ఏంటంటే ఒక్కసారి 10 సంవత్సరాలు పట్టిన ఒక తులం కొనడానికి ఇక్కడ చేయడం వల్లనే ఈ కళలకు సహకారం అవుతుంది. సో నేను పీపీటీ షేర్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ టీం వర్క్ అనమాట. సో ఒక్కరి వాళ్ళతో ఈ బిజినెస్ కాదు. సో అప్లైన్ డౌన్లైన్స్, అప్లైన్ అంటే ఎవరండి అంటే మీకు ఎవరైతే బిజినెస్ పరిచయం చేస్తున్నారో వాళ్ళు మీ అప్లైన్స్ అవుతారు. సో మీ అప్లైన్ చేయి పట్టుకోండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. శాసించింది ధైర్యం, ఓకేనా? సో మనకి ఇక్కడ ధైర్యం అవసరం లేదు. ఇన్స్పైర్ వచ్చామా లేదా? ఈ బిజినెస్ ప్రతి ఒక్కరు లేడీస్ అని లేదంటే జెంట్స్ అని లేదండి. లేడీస్ అవసరం అంటే లేడీస్ బిజినెస్ ఇది, సబ్బులు పేస్ట్ షాంపూ మీరే వాడతారంటే జెంట్స్ కూడా వాడతారా లేదా? అలానే జెంట్స్ బిజినెస్ అంటే మరి ప్రమోషన్ ఎవరు చేస్తారు? లేడీస్ మనం వాడి చెప్తేనే కదా వాళ్ళు కూడా చేయడానికి సిద్ధంగా ఉంటారు. సో మనం వాడతాం, నలుగురు చెప్తాము, ఇదే కదండి. ఈ మాటలు చెప్పడానికి లేడీస్ ఏంది, జెంట్స్ ఏంది? అవునా? కానీ అంటే మనకు అవసరం లేదు డ్రీమ్స్, ఎందుకంటే మన సగం జీవితం అయిపోయింది. కానీ మీ పిల్లలకి టచ్ చేసి చూడండి. మా పాపకి మా పాపకు వచ్చేసి ఒక నీకు బ్యూటిఫుల్ హౌస్ వెయ్యమ్మ అంటే మా పాప 2 స్విమ్మింగ్ పూల్ హౌస్ గీసింది. ఏంటి అని అంటే, మమ్మీ ఇల్లు కొట్టా సరే మరి స్విమ్మింగ్ పూల్ లేదు కదా, మరి స్విమ్మింగ్ పూల్ ఉండాలంటే 2 స్విమ్మింగ్ పూల్లో ఉండే హౌస్ కావాలని చెప్పి ఒక బ్యూటిఫుల్ డ్రా చేసింది. ఒక కారు ఏదో లంబోదరి కారు ఒకరు అంటున్నారు, మా బాబు వచ్చి రాయల్స్ రోయల్ అంటున్నారు. తెలీదు అంటే ఇప్పుడు కూడా మనకు కొన్ని పేర్లు తెలీదు. సో మన పిల్లల డ్రీమ్స్ అండి, డ్రీమ్.